కాంగ్రెస్ ప్రభుత్వంపై కొండా సురేఖ కుమార్తె తీవ్ర ఆరోపణలు చేసిన వేళ పార్టీ అధిష్టానం ఈ సమస్యపై దృష్టి సారించింది. తొలుత ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కొండా సురేఖ, ఆమె కుమార్తె సుస్మిత భేటీ అయ్యారు. నిన్న రాత్రి జరిగిన పరిణామాలను భట్టీకి వివరించారు. తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను సురేఖ, సుస్మిత కలిశారు. ఈ అంశంపై మీడియాతో మాట్లాడవద్దని, ఇంతటితో ముగించాలని సూచించారు. అనంతరం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తోనూ మంత్రి సురేఖ, ఆమె కుమార్తె భేటీ అయ్యారు. అంతకుముందు ఈ వివాదంపై స్పందించిన కొండా సుస్మిత తమతో కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు మాట్లాడారని తెలిపారు. పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారన్నారు.
ఈరోజు మా AICC general secretary Meenakshi madam గారి దగ్గరికి రావడం జరిగింది. మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి దగ్గరికి వచ్చి నేను నా యొక్క ఆలోచనలు మరి నాకున్నటువంటి ఇబ్బందులు వారితోటి షేర్ చేసుకోవడం జరిగింది. వారు అందరూ కూడా కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు. అది వాళ్ళకు వదిలేసి నేను వాళ్ళకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళకే అప్పచెప్పి ఈరోజు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముందుకు పోతానని తెలియజేస్తాను.